కేంద్ర ప్రభుత్వం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదకొండు లక్షల నలభై నాలుగు వేల పాన్ కార్డులను రద్దు చేసింది. ఇదేదో అంచనా కాదు, అధికారిక సమాచారం. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి సంతోష్ కుమార్ గాంగ్వార్ సాక్షాత్తు పార్లమెంట్లో ఈ విషయాన్ని వెల్లడించారు. ఆర్థిక అక్రమాల విషయంలో కొరడా జులిపించేందుకే కేంద్రం ఇలా చేసిందని తెలిపారు. ఇందులో భాగంగా రెండు పాన్ కార్డులు కలిగి ఉన్న వారికి సంబంధించిన పదకొండు లక్షల నలభై నాలుగు వేల పాన్ కార్డులను రద్దు చేసినట్లు ఆర్థిక శాఖ సహాయ మంత్రి వివరించారు. ఒక వ్యక్తికి ఒకే పాన్ కార్డు కలిగి ఉండాలనే నిబంధన ఉన్నప్పటికీ వాటి ఉల్లంఘనలు జరిగాయి. ఈ నేపథ్యంలో నకిలీ పాన్ కార్డు కలిగి ఉండటం, రెండో పాన్ కార్డు పొందటం వంటి అంశాలను పరిగణనలోకి తీసుకుని జూలై ఇరవై ఏడు నాటికి పదకొండు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదకొండు పాన్ కార్డులను రద్దు చేయటం లేదా డీయాక్టివేట్ చేయడం జరిగింది అని రాజ్యసభలో ఒక సభ్యుడు అడిగిన ప్రశ్నకు లిఖితపూర్వ సమాధానం ఇచ్చారు మంత్రి. పెద్ద నోట్ల రద్దుపై సభలో విస్తృత చర్చ జరిగింది. దాదాపుగా తొమ్మిది వందల కోట్ల రూపాయల నగదు వెలువడిందని అన్నారు. తొమ్మిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయి మొత్తం బయటకు వచ్చిందన్నారు. మరోవైపు నోట్ల రద్దుపై ప్రతిపక్షాలు మంగళవారం లోక్సభలో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్రయత్నించాయి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.